నమస్తే, welcome to Anudeep channel. సిద్ధాంతం, సాధన, సిద్ధి అని మూడుంటాయి. సిద్ధాంతం అంటే ఒక విషయం, అంటే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి, ఆత్మజ్ఞానాన్ని చేరుకో అనేటటువంటి విషయం చెప్పడం. సిద్ధి అంటే అనుభవంలోకి తెచ్చుకోవడం. ఈ సిద్ధాంతం నుంచి సిద్ధి వరకు వెళ్ళడమే సాధన. ఈ సిద్ధాంతం, సాధన, సిద్ధి అనేది మనం ఒక విషయాన్ని తెలుసుకొని కొన్ని రోజుల పాటు సాధన చేస్తూ చేస్తూ దాన్ని సిద్ధిగా అంటే అనుభవంలోకి తెచ్చుకుంటాం. ఇది మనకు సాధారణ బయట చూసేటటువంటి ప్రక్రియ. కానీ advytam విషయంకి వస్తే advytam ఏం చెప్తుంది? సిద్ధాంతమైన, సాధన అయినా, సిద్ధి అయినా మూడు ఒకటే. అదేంటండి, ఒక విషయాన్ని తెలుసుకొని దాన్ని సాధన చేస్తూ సిద్ధి పొందడం అనేది మనం నార్మల్గా చేసేటువంటి విషయమే. మరి మీరేంటి మూడు ఒకటే అంటున్నారు? advytam అంటే ఏంటి? ఒకటే అని. ద్వైతం అంటే రెండు అని. ద్వైతం అంటే రెండు అన్నప్పుడు advytam అంటే రెండు కానిది. రెండు కానిది అంటే దాని అర్థం ఏంటి? ఒకటే అని దాని అర్థం. advytam అంటే ఒకటే. నువ్వు సమస్త కనిపించే ప్రతి ఒక్కటి సమస్తము కూడా ఆత్మస్వరూపమే అనేటటువంటి విషయం చెప్పడమే advytam. అంటే అదొకటే ఉందిరా బాబు, నువ్వు అది కాకుండా నువ్వు వేరేది ఏమి చూసినా అది ద్వైతమే, కానీ advytam అనిపించుకోదు. ఇక్కడ advytam అంటే ఏంటి? రెండు కానిది, ఉన్నది ఒకటే పదార్థం. ఆ ఒక్క పదార్థం ఏంటిది? ఆత్మస్వరూపం. ఇప్పుడు advytam ఏం చెప్తుంది? సిద్ధాంతమైన, సాధన అయినా, సిద్ధి అయినా మూడు ఒకటే అని చెప్తుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక చిన్న బెల్లం ముక్క తీసుకో. ఆ బెల్లం ముక్క నాలుక మీద పెట్టుకొని బాగా చప్పరించు. అది ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది. ఆ తీయదనాన్ని నీ మనసు ఏం చేస్తుంది? మంచిగా అనుభవిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ బెల్లం ముక్క ఏదైతే ఉందో అది నీ నాలుక మీద పెట్టుకోగానే తీయగా ఉంది అనేటటువంటి జ్ఞానం నీకుందా లేదా? అదేవిధంగా ఆ తీయదనం ఏదైతే ఉందో దాన్ని నీ మనసు అనుభవిస్తుందా లేదా? అంటే ఇప్పుడు నీ జ్ఞానము అనుభవం రెండు ఒకటేనా కాదా? ఆ జ్ఞానం తీసేసి అనుభవం పెట్టు, ఉండదు. అనుభవం తీసేసి జ్ఞానం పెట్టు, ఉండదు. ఆ రెండూ కూడా ఒకటే. అదేవిధంగా సిద్ధాంతమైన, సాధన అయినా, సిద్ధి అయినా మూడు ఒకటే. మాకు ఇంకా అర్థం కాలేదు, ఇంకొంచెం వివరణ ఎక్స్ప్లెయిన్ చేయండి అని అంటారా? సరే, మీకు ఈశావాస్యంలో చెప్పాను ఏంటి? ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అది అంతటా ఉంటుంది, అంటే సర్వవ్యాపకం అని. అది ఒక చోట ఉండి ఇంకో చోట లేకపోవడం కానీ, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అనేటటువంటిది ఉండదు. ఎందుకంటే ఉన్నది అదొకటే. అదే సర్వవ్యాపకం అయినప్పుడు అది ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళే మాటే ఉండదు. అది లోపల ఉంటుంది, బయట ఉంటుంది, అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, సర్వవ్యాపకము ఉంటుంది. మరి నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన దానికి ఉండదు. ఒక కుండ ఉంది. ఆ కుండలో కొంచెమే ఖాళీ ఉంది. ఆ కుండ బయట సర్వవ్యాపకమైన ఖాళీ ఉంది. ఇప్పుడు ఆ కుండ అనుకుంటుంది, అరే నా లోపల కొంచెమే ఖాళీ ఉంది, నా బయట సర్వవ్యాపకమైన ఖాళీ ఉంది అని అనుకుంటుంది. అదేవిధంగా నీ శరీరంలో కొంచెమే ఆత్మ ఉంది. నువ్వేమనుకుంటున్నావు? నేను సర్వవ్యాపకమైన ఆత్మను పట్టుకోవాలి, చేరుకోవాలి అనేటటువంటిగా మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఆ కుండ లోపల ఉండేటటువంటి ఖాళీ ఏదైతే ఉందో అదే బయట కూడా ఉంది. ఇప్పుడు ఆ కుండ ఏమనుకోవాలి? నా లోపల ఉన్న ఖాళీ, బయట ఉన్న ఖాళీ రెండు ఒకటే అని గుర్తించాలి. కుండని బద్దలు కొట్టడం అవసరం లేదు. నువ్వు గుర్తిస్తే చాలు. ఆ కుండ గుర్తిస్తే చాలు. అరే నా లోపల ఉన్నది బయట ఉన్న ఖాళీ రెండు ఒకటే అని గుర్తిస్తే చాలు. ఆ కుండని పగలగొట్టడం అవసరం లేదు. అర్థమవుతుందా? అదేవిధంగా నీ శరీరం లోపల ఉన్న ఆత్మ, బయట ఉన్న ఆత్మ ఒకటే అని గుర్తించు. నువ్వు శరీరాన్ని పగలగొట్టాల్సిన పని లేదు. అంటే నువ్వు శరీరం బయటికి రావాల్సిన పని లేదు. నువ్వు గుర్తించు చాలు. అలా గుర్తించడమే సిద్ధాంతం, అలా గుర్తించడమే సాధన, అలా గుర్తించడమే అనుభవం. అర్థమైందా? సిద్ధాంతం, సాధన, సిద్ధి కూడా మూడు ఒకటే, ఒకే చోట ఒకే సమయంలో జరుగుతుంది. చూసారా ఎంత అద్భుతమో? అంటే కంటితో చూసే ప్రతి ఒక్కటి, చెవితో వినే ప్రతి ఒక్కటి ఆత్మస్వరూపమే. నీ లోపల ఉన్నది ఆత్మస్వరూపమే, బయట కనిపించే ప్రతి ఒక్కటి ఆత్మస్వరూపమే అని నువ్వు గుర్తించావా, అదే సిద్ధాంతం, అదే సాధన, అక్కడే సిద్ధి. నువ్వు దాన్ని కొత్తగా పట్టుకోవాలి, చేరుకోవాలి అనే మాట ఉండదు. ఇప్పుడు ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అది నిజస్వరూపంగా, ఆత్మస్వరూపంగా అది ఉంది అంతే. నువ్వేం చేసావు? దాన్ని మరిచిపోయావు. నీ యొక్క ఆత్మస్వరూపాన్ని మరిచిపోయావు. నువ్వేం చేయాలి? దాన్ని గుర్తించాలి. ఓ ఇదంతా నాదే, ఇదంతా నేనే అని గుర్తిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆత్మ ఏదైతే ఉందో నేను అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం అనే మాట ఉండదు. కాబట్టి నువ్వు కూడా ఆత్మస్వరూపానివే కాబట్టి నిన్ను నువ్వు గుర్తించుకో చాలు. నువ్వు దాన్ని కొత్తగా పట్టుకోవాలి, అది ఎక్కడో ఉంది, నేను దాన్ని వెళ్ళి చేరాలి, పట్టుకోవాలి అనే మాట ఏంటి? ఉండదు. ఎందుకు? అంతా నువ్వే, అంతా నువ్వే కాబట్టి నేను దాన్ని చేరుకోవాలి, పట్టుకోవాలి అనే మాట ఉండదు. సిద్ధాంతమైన, సాధన సిద్ధి అన్న ఒకటే. ప్రీవియస్ వీడియోలో మన కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, ప్రాణం ఇవన్నీ కూడా ఆత్మ కాదు, ఆత్మ వల్ల ఇవి పనిచేస్తున్నాయి అని తెలుసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు రానున్న 4 మంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఏం చెప్తుంది? ఇవన్నీ కూడా ఆత్మ కాదు, ఇవన్నీ కూడా ఆత్మ వల్ల పనిచేస్తున్నాయి అనే విషయాన్ని మనకు చెప్తుంది. అంటే కొంచెం వివరణ అనేది ఇస్తుంది. అయితే ఈ రానున్న 4 మంత్రాలు మీకు కొంచెం తేలికగా అర్థం అవ్వాలి అంటే మీకు ఒక చిన్న కథ చెప్తా. ఆ కథ మీరు విన్నారంటే ఈ రానున్న 4 మంత్రాలు మీకు తేలిక, కొంచెం ఈజీగా అర్థమవుతాయి. నలుగురు మహర్షులు ఉంటారు. ఎవరు? సనక, సనందన, సనత్ సుజాత, సనత్ కుమారులని నలుగురు మహర్షులు ఉంటారు. వీళ్ళకి ఒక కోరిక ఉంటుంది. ఏంటి? ఆత్మజ్ఞానాన్ని పొందాలి, ఆత్మజ్ఞానాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలి అనేటటువంటి కోరిక వీళ్ళకి ఉంటుంది.
ఈ కోరికతో వీళ్ళు ఏం చేస్తారు? బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. బ్రహ్మదేవుడు అక్కడ సరస్వతి మాతతో ఉంటారు. అంటే సరస్వతి మాత ఒక పుష్పం మీద కూర్చుంటే బ్రహ్మదేవుడు మరొక పుష్పం మీద కూర్చుంటాడు. దాని అర్థం, అరే ఈయన సంసారంలో ఉన్నాడురా, ఈయన మనకేం ఆత్మజ్ఞానాన్ని చెప్తారులే అని అనుకొని అక్కడి నుంచి విష్ణు దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు విష్ణుమూర్తి ఏంటి? లక్ష్మీమాతని, లక్ష్మీదేవిని తన పాదాల దగ్గర కూర్చొని పెట్టుకుంటాడు. అంటే లక్ష్మీమాత కూడా తన పక్కనే ఉంటుంది. ఈ నలుగురు ఏం ఆలోచిస్తారు? అరే ఈయన కూడా సంసారంలో ఉన్నాడురా బాబు, మనకేమి ఆత్మజ్ఞానాన్ని బోధిస్తారులే అని అక్కడి నుంచి శివుడి దగ్గరికి వెళ్తారు. ఆ శివుడు ఏకంగా అర్ధనారీశ్వరుడుగా ఉన్నాడు. అంటే పార్వతీమాతని సగ భాగం ఆ ఈశ్వరుడి శరీరంలో ఇచ్చేశాడు. బ్రహ్మదేవుడన్న కొంచెం నయ్యం పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఈ విష్ణుమూర్తి అన్న కొంచెం నయ్యం తన పాదాల దగ్గర పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఈ మహాశివుడు ఏంట్రా బాబు, ఏకంగా తన శరీరంలో సగభాగం ఇచ్చేసి పార్వతీమాతను శరీరంలో పెట్టుకున్నాడు. ఇంకా వీళ్ళేం మనకి ఆత్మజ్ఞానాన్ని బోధిస్తారు అని నిరుత్సాహంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా నిరుత్సాహంతో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుండగా వాళ్ళకి ఒక మూర్తి కనిపిస్తాడు. మర్రి చెట్టు కింద ఒక రూపం కనిపిస్తుంది. ఆ మూర్తే దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తిని వాళ్ళు చూస్తారు. ఆ దక్షిణామూర్తి ఎలా ఉన్నాడు? మౌనంగా ఉన్నాడు. ఓ మాట లేదు, ఓ పలుకు లేదు. మౌనంగా కళ్ళు మూసుకొని చిన్ముద్రతో అభయహస్తంతో కూర్చున్నాడు. అంతే. కాలు మీద కాలేసుకొని మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. వీళ్ళు ఆ మూర్తిని చూశారు. చూసి చూడంగానే వీళ్ళకి ఆత్మజ్ఞానం అనేది అనుభవంలోకి వచ్చేసింది. చూసి చూడంగానే వచ్చేసింది వీళ్ళకి. అర్థమవుతుందా? ఆయన ఏం మాట్లాడలేదు. ఆ దక్షిణామూర్తి నోరు తెరిచి మాట్లాడలేదు, కళ్ళు తెరవలేదు, ఏం చేయలేదు. ఈ నలుగురు ఆ దక్షిణామూర్తిని చూశారు. చూసి చూడంగానే ఆత్మజ్ఞానం అనేది వాళ్ళకి అనుభవంలోకి వచ్చేసింది. చూసారా దక్షిణామూర్తి అనేది ఎంత పవర్ఫుల్లో? అటువంటి దక్షిణామూర్తి స్తోత్రాన్ని నేను మీకు నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఆ స్తోత్రం ఏదైతే ఉందో అది కంప్లీట్గా మనకు ఆత్మజ్ఞానమే బోధిస్తుంది. కాకపోతే ఈ ఉపనిషత్ ఏదైతే ఉందో అది మనకి బేస్ అన్నమాట. ఈ 10 ఉపనిషత్తులు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఈ 10 ఉపనిషత్తులు కంప్లీట్ చేశాక అది నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క ప్లేలిస్ట్ అప్లోడ్ చేస్తాను. మీకు నీట్ అండ్ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఉపనిషత్స్ అయిపోయాక అప్పుడు దక్షిణామూర్తికి వస్తాం. ఎందుకంటే మీకు ముందు బేస్ తెలియాలి కాబట్టి. ఆ తర్వాత దక్షిణామూర్తి, ఆ తర్వాత బ్రహ్మసూత్రాలు, ఆ తర్వాత భగవద్గీత, ఇలా లైన్ వైజ్గా రావాలి. భగవద్గీత అనేది ఫస్ట్ స్టెప్ కాదు. ముందు మనం ఉపనిషత్తులు, ఆ తర్వాత బ్రహ్మసూత్రాలు, ఆ తర్వాత భగవద్గీత, ఇలా లైన్గా రావాలి. అప్పుడే మనకు అన్నీ అర్థమవుతాయి. ఆ తర్వాత మహాభారతాలు, రామాయణాలు ఇవన్నీ కూడా మీకు నీట్ అండ్ క్లీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు మహాభారతాలు, రామాయణాలు ఇవన్నీ కూడా స్టోరీలాగా చెప్తారు చాలామంది. ఇలా రాముడు ఇలా చేశాడు, సీత ఇలా చేశారు అనేటటువంటిగా, అంటే ఒక స్టోరీ పరంగా చెప్తారే కానీ అందులో ఉన్న మూల అర్థాలని, అందులో ఉన్న మూల ధర్మాల్ని ఎవరు చెప్పరు. అటువంటి ధర్మాన్ని, అటువంటి మూల ధర్మాన్ని, సత్యాన్ని ప్రతి ఒక్కరిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. మన సనాతన ధర్మంలో ఉండేటటువంటి జ్ఞానం అందరికీ తెలియాలి.
నా ఛానల్ యొక్క కర్తవ్యమే ఆత్మజ్ఞానాన్ని బోధించడం. మన సనాతన ధర్మంలో ఎంత జ్ఞానం ఉందో అది మీకు తెలియజేయడమే నా ఛానల్ యొక్క కర్తవ్యం. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోండి. మీరు ఎంతసేపటికి నేను హిందువుని, సనాతని అని చెప్తే సరిపోదు. మనకు ఎటువంటి జ్ఞానం లేకపోతే పక్కనోడు వచ్చి రాజ్యం చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. మన ధర్మం మీద మనం గట్టిగా నిలబడాలి. మన ధర్మం గురించి, మనకుండేటువంటి జ్ఞానం గురించి మీకు తెలియాలి. అప్పుడే ఎవ్వడు మనల్ని ఏం చేయలేడు, గుర్తుపెట్టుకోండి. నేను బయట చూస్తున్నా మత కల్లోలాలు, మత విద్వేషాలు చాలా జరుగుతున్నాయి. అందుకే ఇప్పుడు నేను బయటకు వచ్చాను. నాకుండేటటువంటి జ్ఞానాన్ని, నేను అనుభవంలోకి తెచ్చుకునేటటువంటి జ్ఞానాన్ని, మా గురువుల ద్వారా నేను పొందిన జ్ఞానాన్ని మీకు తెలియజేయాలి, 10 మందికి తెలియజేయాలి అనేటటువంటి పాజిటివ్ ఉద్దేశంతోనే నేను మీకు వచ్చాను. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని, మన సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి అనేటువంటి ఉద్దేశంతోనే నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. కాబట్టి నాకు తెలిసినదంతా నేను మీకు చెప్తాను. మీరు కేవలం విని అర్థం చేసుకొని మీరు కూడా 10 మందికి చెప్పండి. అలా సనాతన ధర్మంని నిలబెట్టిన వాళ్ళల్లో మీరు కూడా ఒక వ్యక్తిగా నిలబడండి. కాబట్టి ఆ దక్షిణామూర్తి ఏమైంది ఇప్పుడు? ఆయన మౌనంగా కూర్చొని వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. మౌనంగా ఉన్నాడు. ఎందుకు మౌనంగా ఉన్నాడు? మాటల్లో చెప్పొచ్చు కదా, మాటల్లో చెప్పొచ్చు. అవును, ఆత్మస్వరూపం అంటే ఇది, ఆత్మస్వరూపం అంటే ఇది అని చెప్పొచ్చు. కానీ అలా చెప్పలేదు. కన్నుతో చూపించచ్చు, చూపించలేదు. తన శక్తితో ఆత్మజ్ఞానాన్ని ఇవ్వచ్చు, ఇవ్వలేదు. ఆయన ఏం చేశాడు? కేవలం కూర్చున్నాడు అంతే. మౌనంగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని మర్రి చెట్టు కింద కూర్చున్నాడు అంతే. అది చూసి వాళ్ళకి ఆత్మజ్ఞానం వచ్చేసిందంటే అర్థం చేసుకోండి ఆయన ఏం చెప్తున్నాడో. మౌనం, శూన్యం. దాని అర్థం మన కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఇవన్నీ కూడా మనసు చెప్తే చేస్తున్నాయి. అవునా? ఓ కన్ను నువ్వు చూడు అంటే కన్ను చూస్తుంది, చెవు నువ్వు విను అంటే వింటుంది, చెయ్యి నువ్వు పని చెయ్యి అంటే మనసు చెప్తేనే చెయ్యి పనిచేస్తుంది. అవునా? ఈ మనసు కూడా ఏం చేస్తుంది? మనసు నిరంతరం ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక ఆలోచన. ఒక ఆలోచన రావాలి అంటే, ఒక ఆలోచన పోవాలంటే మనసే చేస్తుందా లేదా? ఇప్పుడు ఈ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టకును, ఈ మనసులో ఎలాంటి ఆలోచన పెట్టకు. అప్పుడు ఏమవుతుంది? మనసు అనేది ఖాళీ అవుతుంది, అంటే శూన్యం అవుతుంది. ఇంక ఎలాంటి ఆలోచనలు లేవు కాబట్టి ఇప్పుడు ఆ మనసు ఏమవుతుంది? శూన్యం అవుతుంది. ఆ శూన్యమైనప్పుడు మనస్సే పని చేయదు. మనస్సే పని చేయనప్పుడు నీ ఇంద్రియాలు ఏం పని చేస్తాయి? చెయ్యవు. నీ కన్ను ఏం పని చేస్తుంది? చెవు ఏం పని చేస్తుంది? చెయ్యవు. ఆ ఇంద్రియాలన్నీ ఏమవుతాయి? మనసులో లీనమైపోతాయి. ఆ మనసు కూడా ఏమవుతుంది? ఆత్మస్వరూపం ఏదైతే ఉంటుందో అందులో లీనమైపోతుంది. ఇప్పుడు నీ ఇంద్రియాలు, నీ మనసు, నీ ప్రాణం ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి? నీ ఆత్మస్వరూపంలో లయమైపోతున్నాయి. అలా లయమైపోయిన తర్వాత అప్పుడు ఏమవుతుంది? కేవలంగా ఆత్మస్వరూపమే ఉంటుంది. మనసు ఆలోచించదు, నోరు మాట్లాడదు, కన్ను చూడదు, ఏమి చేయదు, ఏముండవు, శూన్యం. మౌనంగా అలా ఉండిపోతావు కళ్ళు మూసుకొని. అదే నీ స్వరూపం. అర్థమవుతుందా? ఈ రానున్న మంత్రాలు కూడా ఏం చెప్తున్నాయి? అరే ఇవన్నీ కూడా ఆత్మ కాదు, ఆత్మ వల్ల ఇవన్నీ పనిచేస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనకు కొంచెం వివరణ ఇస్తూ చెప్తాయి. కాబట్టి ఈ రానున్న మంత్రాలు కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.